నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diariesకి స్వాగతం. నా బ్లౌజెస్ ఎవరు స్టిచ్ చేసినా కూడా నేను ఒక రీల్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే అందరికీ కూడా యూజ్ అవుతుందని. అలా వేరే వేరే ఏ ఏ ప్లేస్లో నేను బ్లౌజులు స్టిచ్ చేస్తున్నా కూడా వారి అడ్రస్, ఫోన్ నెంబర్లు కూడా స్క్రీన్ పైన ఇస్తూ ఉంటాను. ఇక ఈ బ్లౌజ్ అయితే ఎప్పుడూ నాకు స్టిచ్ చేస్తూ ఉండే శ్రీదేవి అక్షర బోటిక్, ఇది మనకి నిజాంపేటలో ఉందండి. సో నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తాను. మీరు కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ వారిని సంప్రదించవచ్చు. ప్రస్తుతం బ్లౌజులు ఏంటంటే స్కాలప్ అనేది బాగా ఫ్యాషన్ అయింది. ఇంతకుముందు ఏంటంటే యూ నెక్ ఉండడం, హై నెక్ ఉండడం, పైన వరకు ఇట్లా రకరకాలుగా ఉండి, ఇప్పుడు అట్లా కాదు, ఫ్రంట్ చాలా బాగా తీసుకుంటున్నారు. ఇది చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఈ నెక్స్ అన్నీ కూడా నాకు అక్షర బోటిక్ వారు చాలా బాగా డిజైన్ చేశారు. మీరు కూడా ఇట్లా ఏదైనా డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా మీరు స్టోర్ వారిని సంప్రదించవచ్చు. స్క్రీన్ పైన అక్షర బోటిక్ వారి నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వండి.